హాయ్ అండి. టుడే మన స్పెషల్ ఏమిటంటే కుక్కర్లోని మటన్ కర్రీ. చాలా అంటే చాలా స్పెషల్ అన్నమాట. ఎక్కడ హోటల్లోను కూడా దొరకదు. మనం ఇంటి దగ్గరే నెంబర్ 1 టేస్ట్తో ఇంటి దగ్గరే తయారు చేసుకోవచ్చండి. అదే కాకుండా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. టేస్ట్ అంటారా అల్టిమేట్ అండి. ఎప్పుడు మటన్ కర్రీ అన్నా ఇలా కుక్కర్లో ట్రై చేయాల్సిందే. ఈ మటన్ కర్రీ అనేది మనకు అన్నం, చపాతీ, బగారా రైస్, జీరా రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మటన్ అనేది క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టిన మటన్ను ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల వరకు ఉప్పు, 3 స్పూన్ల వరకు కారం వేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. లో ఫ్లేమ్లో ఉడికించడం వల్ల మటన్ ముక్కకు ఉప్పు, కారం బాగా పడుతుందండి. ఆ తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని కుక్కర్ 5 విజిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ముక్క అనేది ఉడికిపోతుందండి. ఆ తర్వాత కొత్తిమీర అలాగే 1 స్పూన్ ధనియాల పొడి వేసి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, కుక్కర్లో అయితే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా అన్నం, చపాతీ, జీరా రైస్, బగారా రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe. ఈ వీడియోలో చేసిన మటన్ కర్రీ మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.